కీర్తన నూట పంతొమ్మిది ఇరవై ఏడవ వచనం. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై ఏడు.
నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము,
నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము.
నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను.
హల్లెలూయా, హల్లెలూయా. చూసారా ఏమంటున్నాడు? నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచు. నీ ఉపదేశము, ఆ ఉపదేశములో వచ్చిన మార్గము, నీ ఉపదేశము ఆ మార్గము నాకు బోధపరచుము లేదా బోధపరచుము. నీ ఆశ్చర్య కార్యములను నేను, చెప్పండి అందరూ కొంచెం గట్టి చెప్పాలా? ఈగలు తోలుకునేమంటారా? నీ ఆ రెండు బయలుపరుచునాయన ఇంకంత ఈగలు తోలుకుంటానా? ఈగలు తోలుకునే బిజినెస్ క్లోజ్. ఎందుకని? నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానింతును. అన్ని అద్భుతాలే, ఆశ్చర్యాలే. సోదరుడే సహోదరి, కాబట్టి రెండవ సత్యం, మూడో అంశం ఏమిటంటే ఏమంటాడు? నీ ఉపదేశ మార్గము నాకు బోధపరుచునాయన, అప్పుడు నేను నీ ఆశ్చర్య కార్యములను ధ్యానిస్తాను. అంటే జరిగేదంతా కార్యాలే, అద్భుతాలు, ఆశ్చర్యాలు. ఎట్లా పోయింది స్వామి? సోదరుడే సహోదరి, ఆ ఉపదేశంలో దొరుకుతుంది అన్ని ఆశ్చర్యాలే. నువ్వు నమ్మడానికి వీలుగాని ఆశ్చర్య కార్యాలు. సోదరుడ సహోదరి, కాబట్టి దాన్ని అనుసరిస్తే చాలు. చూడండి ఇరవై తొమ్మిదవ వచనం, కీర్తన నూట పంతొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై.
కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. సత్యమార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను.
అరవై తొమ్మిదవ వచనం.
గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును.
ఏమంటాడు? ఎలా పొందుకున్నానంటే అంటాడు, ఏమని? పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను చెప్పండి అనుసరించుచున్నాను. పూర్ణ హృదయముతో నీ ఉపదేశాన్ని అనుసరిస్తా. That's all, that is my job. ఎవరైనా చెప్పచ్చు, ఆయన చెప్తాడు, నేను దాన్ని అనుసరిస్తాను, అంతే. ఎంత సింపుల్ చూడండి, వెరీ సింపుల్, చాలా సామాన్యమైనది, చాలా సామాన్యమైనది. చూడు ఎలా ఉందో. సోదరుడ సహోదరి, నీ ఉపదేశం నేను అనుసరిస్తున్నాను, జస్ట్ దాన్ని ఫాలో చేయి అంతే. దాన్ని అనుసరించడం అంతే. దాన్ని అనుసరించి ఎవరైతే అనుసరిస్తారో వినడం కాదు, చెప్పడం కాదు, ఇది జరిగించడం అన్నమాట. జరిగించడం ఎప్పుడైతే మనం జరిగిస్తామో అది సరిపోతుంది, అది నీకు సరిపోతుంది. నీకు ఆయన చెప్పిన ఉపదేశం సరిపోతుంది. దేవుని బిడ్డ, ఆయన చెప్పింది చేయి చాలు. వంద మంది వంద చెప్పచ్చు, విను తప్పులేదు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు, విను తప్పులేదు, గౌరవించు తప్పులేదు. కానీ ఆయన ఉపదేశంతో అది సమాధ సమానం కాదు. కాబట్టి దేవుని ఉపదేశం అంత విలువైనది, మనం చేయాల.